ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈరోజు కార్తీక పురాణం 21వ అధ్యాయం పారాయణ చేద్దాం. సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతోంది. రణక్షేత్రమంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో హాహాకారాలతో నిండిపోవడంతో చూడడానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజరాజు పురంజయుడి మీదకి ధనుర్బాణాలతో దూసుకొని వస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలకు కాంబోజరాజు వడసు పట్టుకొని తిరిగి వాటినే అతనిపై ప్రయోగిస్తున్నాడు. పురంజయుడి శరీరం దెబ్బతిన్నది. విజయం కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు. ఇంతలో సుశీలుడనే పురోహితుడు పురంజయుడి దగ్గరకు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయ్యింది. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృతికా నక్షత్రంతో కూడిన కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామ్య సిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకొని విజయుడివై తిరిగి వస్తావు అని ప్రబోధ చేశాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేదవిధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే మెడనిండా తులసిమాలలు, నుదుటిపైన భుజాల మీద విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వేమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకొని నీ శత్రువులను ఎదిరించు. విజయమును పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తర్వాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూడగట్టుకొని యుద్ధం చేసి శత్రురాజులను చిత్తు చిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణా కటాక్ష మహత్యం వలననే తండ్రి ఇచ్చిన విషాన్ని తాగినా అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఇప్సితార్థ సిద్ధిని ప్రసాదిస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపా కటాక్షాలకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహర్షులందరూ తరించారు. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్రభాను తేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా సాకారుడై 14 లోకాలను తన పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుని కృపాకటాక్షాది వీక్షణలు కలగడం, అతని అనుగ్రహానికి పాత్రులు కావడం కంటే గొప్పది మరొకటి ఏదీ లేదని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్య మహత్యాలను పరిపరి విధాలు విచారించి వివరించి అనుగ్రహించాడు. 21వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.